భారతదేశంలో దుర్గామాత యొక్క ప్రసిద్ధి చెందిన ఆలయాలు ఎక్కడున్నాయో మీకు తెలుసా? మొదటిది వైష్ణోదేవి ఆలయం. ఇది జమ్మూ కాశ్మీర్లో ఉంది. ఇది భారతదేశంలోనే ప్రసిద్ధ శక్తిపీఠాల్లో ఒకటి. ప్రతి సంవత్సరం లక్షలాది మంది భక్తులు త్రికూట పర్వతం ఉన్న ఈ ఆలయాన్ని దర్శించడానికి కష్టమైన మార్గం ఎక్కుతారు. అమ్మవారు ఇక్కడ మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి రూపాల్లో దర్శనమిస్తారు. రెండోది కామాఖ్య దేవాలయం. ఇది అస్సాంలో ఉంది. ఇది అత్యంత ప్రాచీనమైన ఆలయం. శక్తిపీఠాల్లో ఒకటైన ఈ స్థలంలో అమ్మవారు యోని రూపంలో పూజలు అందుకుంటారు. ఇది శక్తి ఆరాధనకు, తాంత్రిక సాధనకు ఎంతో ప్రసిద్ధి. మూడవది కాంచీపురం కామాక్షి అమ్మవారి ఆలయం. ఇది తమిళనాడులో ఉంది. ఇది దక్షిణ భారతంలో అత్యంత ప్రఖ్యాత శక్తిపీఠం. ఇక్కడ దుర్గామాత కామాక్షి రూపంలో ఉండి భక్తుల కోరికలు తీర్చే దేవతగా ప్రసిద్ధి పొందారు. నాలుగవది మహాక్షి దేవి ఆలయం. ఇది ఉత్తరప్రదేశ్లో ఉంది. ఇక్కడ అమ్మవారు మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి రూపంలో దర్శనమిస్తారు. దసరా నవరాత్రుల సమయంలో ఇక్కడ ఉత్సవాలు చాలా వైభవంగా జరుపుతారు. ఐదవది కాత్యాయని దేవి ఆలయం. ఇది హర్యానాలో ఉంది. కాత్యాయని అమ్మవారు దుర్గామాత అవతారాల్లో ఒకరు. శక్తి పూజల్లో ప్రత్యేక స్థానం కలిగిన ఈ ఆలయానికి వేలాది మంది భక్తులు వస్తారు. ఇలాంటి మరెన్నో విషయాలను తెలుసుకోవడానికి వీడియోని లైక్ చేసి ఛానల్ని ఫాలో చేయండి చాలు.